మీరు ఆపితే కదా, మీరే మాట్లాడుకుంటారు, మీరు అయిపోయినాక మాట్లాడదామని ఊరుకుంటున్నా. పోనీనా ఏమో మళ్ళీ మీరు ఎక్కడ మాట్లాడుకుంటారు, మీకు ఎందుకు డిస్టర్బెన్స్ అని. మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సర్వసభ్య సమావేశం మాణిక్రావు ఠాక్రే గారి నేతృత్వంలో నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో హాత్ సే హాత్ జోడో అభియాన్ కార్యక్రమానికి ఏఐసిసి నియమించిన పరిశీలకులుగా గోవా మాజీ పిసిసి అధ్యక్షులు గిరీష్ గారు పాల్గొనడం జరిగింది. ఈ పత్రికా సమావేశంలో AICC programmes committee chairman Maheshwar Reddy గారు, ఏఐసిసి సెక్రటరీ మహారాష్ట్ర ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు సంపత్ కుమార్ గారు, పిసిసి ఉపాధ్యక్షులు మాజీ పార్లమెంట్ సభ్యులు మల్లురవి గారు కలిసి ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా సుదీర్ఘంగా జరిగిన ఎక్స్టెండెడ్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో జరిగిన చర్చలు ప్రధానంగా మూడు విషయాలలో చర్చించుకోవడం జరిగింది. మొట్టమొదటిది, రాహుల్ గాంధీ గారు 3500 కిలోమీటర్లు దాదాపుగా 150 రోజుల నుండి కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు ఏకధాటిగా భారత్ జోడో యాత్రలో పాల్గొని ప్రజాస్వామ్యం పట్ల ప్రజలకు విశ్వాసం సన్నగిల్లుతున్న సమయంలో ప్రజాస్వామ్యం మీద దాడి చేసి అధికారాన్ని పదిలం చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్న భారతీయ జనతా పార్టీ కుట్రలను తిప్పికొట్టడానికి 140 కోట్ల భారతీయులకు నమ్మకం, విశ్వాసం, రాజ్యాంగం పట్ల, ప్రజాస్వామ్యం పట్ల వారి విశ్వాసాన్ని సన్నగిల్లకుండా ఒక సాహసోపేతమైన నిర్ణయం రాహుల్ గాంధీ గారు తీసుకొని పాదయాత్ర మొదలుపెట్టడం జరిగింది. భారత్ జోడో యాత్ర కొనసాగింపుగా రాహుల్ గాంధీ సందేశాన్ని తీసుకొని తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో ప్రతి గడపకు, ప్రతి గుండెకు చేరవేయడానికి హాత్ సే హాత్ జోడో అభియాన్ కార్యక్రమాన్ని శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు ఏఐసిసి అధ్యక్షులు ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని ఏ విధంగా ప్రజల దగ్గరికి తీసుకెళ్ళాలి, అదేవిధంగా నాగర్ కర్నూలు పార్లమెంట్లో, నాగర్ కర్నూలు శాసనసభ నియోజకవర్గ పరిధిలో 2018 ఎన్నికల సందర్భంగా చంద్రశేఖరరావు గారు బిజినపల్లి మండలంలో ఒక సాగునీటి ప్రాజెక్టు నిర్మిస్తాం, టీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తే అని హామీ ఇచ్చి 2019లో శిలాఫలకం వేసి ఈ రోజు వరకు కూడా తట్టెడు మట్టి తీయకపోతే మాజీ మంత్రివర్యులు డాక్టర్ నాగం జనార్దన్ రెడ్డి గారు ఆ ప్రాజెక్టును పరిశీలించడానికి వెళితే టీఆర్ఎస్ నాయకులు అతని మీదనే దాడి చేసి అక్కడికి వెళ్ళిన వాల్యా నాయక్, అదేవిధంగా రాములు అనే ఒక గిరిజనుని, ఒక దళితుణ్ణి దూషించడమే కాకుండా కింద పడేసి గొంతు మీద కాలు పెట్టి తొక్కి వాళ్ళ మీద భౌతిక దాడులు చేసింది. ఆ దాడులను నిలువరించే ప్రయత్నం నాగం జనార్దన్ రెడ్డి గారు చేస్తే, నాగం జనార్దన్ రెడ్డి గారు బాధితులు ఇచ్చిన ఫిర్యాదుతో దాడులకు పాల్పడిన పాలకపక్షం మీద కేసులు పెట్టాల్సింది పోయి బాధితుల మీదనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుతో పాటు నాగం జనార్దన్ రెడ్డి గారు మహిళల్ని అవమానించిండు, కించపరచండి అని ఐపీసీ 354 కింద ఉమెన్ మాలెస్టీ కేసు నాగం జనార్దన్ రెడ్డి గారి మీద పెట్టడం జరిగింది. ఈ అక్రమ కేసుల మీద నాగం జనార్దన్ రెడ్డి గారితో పాటు సంపత్ కుమార్, మల్లి రవి గారి నేతృత్వంలో మేమందరం వెళ్ళి డీజీపీ గారికి ఫిర్యాదు చేసినాం. ఇలాంటి తప్పుడు కేసులను పోలీసులు ప్రోత్సహించడం తప్పు, తక్షణమే నేరస్తుల మీద చట్టపరంగా చర్యలు తీసుకోండి, అక్రమంగా పెట్టిన కేసులను తొలగించండి. ఏ సర్పంచ్ గారు సంతకం తెల్ల కాగితం మీద తీసుకొని నాగం జనార్దన్ రెడ్డి గారి మీద కేసు పెట్టినరో అదే మహిళా సర్పంచ్ నాగం జనార్దన్ రెడ్డి గారు నన్ను ఏమీ అనలేదు, నాగం జనార్దన్ రెడ్డి గారి వల్ల నాకు ఎలాంటి అవమానం కానీ ఎలాంటి ఇబ్బంది కానీ జరగలేదు అని చెప్పి డిఐజీ దగ్గర ఆ మహిళా సర్పంచ్ గారు స్టేట్మెంట్ ఇచ్చింది. ఆ స్టేట్మెంట్ నేపథ్యంలో అయినా ప్రభుత్వం చేసిన తప్పును సవరించాల్సింది పోయి ఇంకా పరితెగించి కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద దాడులు చేసే ప్రయత్నం చేస్తుంది. అందుకే రేపు 22 తారీఖు నాగర్ కర్నూలు శాసనసభ నియోజకవర్గ పరిధిలో బిజినపల్లి మండలంలో దళిత గిరిజన ఆత్మగౌరవ సభను రేపు మధ్యాహ్నం 4 గంటలకు కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తుంది. ఎస్సీ డిపార్ట్మెంట్, ఎస్టీ డిపార్ట్మెంట్ నేతృత్వంలో ఈ కార్యక్రమాన్ని సంపత్ కుమార్ మల్లురవి గారు పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలిగించే విధంగా, ప్రభుత్వం యొక్క అకృత్యాలను ప్రజలకు తెలిసే విధంగా కార్యక్రమాన్ని తీసుకున్నారు. మొత్తం జాతీయ నాయకత్వం, రాష్ట్ర ఇన్ఛార్జ్ మాణిక్రావు ఠాక్రే గారితో సహా ముఖ్య నాయకులందరి కార్యక్రమంలో పాల్గొనాలి అని చెప్పి రాష్ట్ర ఎక్స్టెండెడ్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో తీర్మానించడం జరిగింది, నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక రెండవది, హాత్ సే హాత్ జోడో యాత్ర సందర్భంగా వాస్తవంగా ముందుగా నిర్ణయించుకున్న కార్యక్రమం జనవరి 26 నాడు ఈ కార్యక్రమం కశ్మీర్లో పూర్తయితే, అదే రోజు రాష్ట్రంలో మండలాల వారీగా, నియోజకవర్గాల వారీగా, జిల్లా పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా ముఖ్య నాయకులందరూ ఈ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకెళ్ళాలి అని చెప్పి ముందుగా సమీక్ష సమావేశాలలో నిర్ణయం తీసుకున్నాం. దాంతో జనవరి 26 కశ్మీర్లో రాహుల్ గాంధీ గారికి కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వక ఆటంకాలు కల్పించడంతో అక్కడ భద్రతా సమస్యలను చూపించి రాహుల్ గాంధీ గారిని అసలు కశ్మీర్లో అడుగుపెట్టకుండా అడ్డుకోవాలనే ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేసింది కుట్రపూరితంగా. ఈ కుట్రల్ని తిప్పికొట్టి ప్రభుత్వం మీకు ప్రాణ ప్రమాదం ఉందని భయపెట్టి కార్యక్రమాలను వాయిదా వేయాలని ప్రయత్నం చేస్తే, మహాత్మా గాంధీ గారి దేశం కోసం ప్రాణాలు ఇచ్చిండ్రు, శ్రీమతి ఇందిరాగాంధీ దేశం కోసం ప్రాణాలు ఇచ్చిండ్రు, శ్రీ రాజీవ్ గాంధీ గారి దేశం కోసం ప్రాణాలు ఇచ్చిండ్రు. అవసరమైతే దేశ భద్రత కోసం నాకు వ్యక్తిగత భద్రత లేకపోయినా, ప్రాణాలు కోల్పోయినా పర్వాలేదు, ప్రజలకు విశ్వాసం కల్పించాలి, నేను ఖచ్చితంగా కశ్మీర్లో జాతీయ జెండాను ఎగరేస్తా అని చెప్పి రాహుల్ గాంధీ గారు నిర్దిష్టమైన ఉక్కు సంకల్పంతో తీసుకున్న నిర్ణయంతో ఈ నెల 30 తారీఖు నాడు రాహుల్ గాంధీ గారు కశ్మీర్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా సిఎల్పి గారు, పిసిసి గారు, ఏఐసి సెక్రటరీలను, ముఖ్య నాయకులందరూ కూడా కశ్మీర్లో ముగింపు సభలో పాల్గొనడానికి ఏఐసిసి నుంచి ఆదేశాలు వచ్చినాయి కాబట్టి తెలంగాణలో ఉన్న ముఖ్య నాయకులు అందరూ కూడా ఆ కార్యక్రమాల్లో పాల్గొనడానికి తరలి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ నుంచి ప్రత్యక్షంగా విమాన సౌకర్యాలు లేకపోవడం, అక్కడ ఉన్న వాతావరణ పరిస్థితులతోటి 29నే బయలుదేరితే మళ్ళీ వెనక్కి వచ్చే వరకు 1 తారీఖు 2 తారీఖు అయ్యే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి హాత్ సే హాత్ జోడో యాత్రను 4-5 రోజులు పోస్ట్ పోన్ చేసుకోవాలని చెప్పి ఈ కార్యక్రమంలో మేము నిర్ణయించుకున్నాం. అయితే 1 తారీఖు రోజు ఫిబ్రవరి కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ పెడుతుంది. మీడియా మిత్రులు అందించిన సమాచారం మేరకు 3 తారీఖు నుంచి శాసనసభ సమావేశాలు ఏర్పాటు కాబోతున్నాయి. 5 తారీఖు నాడు బడ్జెట్ను ప్రవేశపెట్టబోతున్నారని కూడా మీడియా మిత్రులు ఇచ్చిన సమాచారం సూచన మేరకు ఫిబ్రవరి 6 తారీఖు నుంచి 60 రోజుల ఏకధాటిగా హాత్ సే హాత్ జోడో యాత్రను చేపట్టాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ సమావేశంలో నిర్ణయం తీసుకున్నది. ముఖ్యంగా ఈ కార్యక్రమాల్ని ఏఐసిసి కార్యక్రమాల కమిటీ చైర్మన్ మహేశ్వర్ రెడ్డి గారు, సంపత్ కుమార్ గారు ఏఐసిసి నుంచి పంపించిన హాత్ సే హాత్ జోడో స్టిక్కర్ కానీ, రాహుల్ గాంధీ గారు ప్రతి భారతీయుడికి రాసిన లేఖను, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి వైఫల్యాల మీద ఛార్జ్షీట్ను, రాష్ట్రంలో చంద్రశేఖరరావు గారి వైఫల్యాల మీద విడుదల చేసే ఛార్జ్షీట్ను వీరిద్దరి పర్యవేక్షణలో ప్రతి బూత్ స్థాయిలో ఈ సమాచారాన్ని చేరవేయడానికి కూడా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లాలని చెప్పి సమావేశంలో నిర్ణయించుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఫిబ్రవరి 6 తారీఖు రోజు మేము సమావేశంలో తీర్మానం చేసినాం. ఈ కార్యక్రమ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా శ్రీమతి సోనియా గాంధీ గారు కానీ లేదా శ్రీమతి ప్రియాంక గాంధీ గారిని రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఏకగ్రీవంగా సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది. సమావేశ తీర్మానాన్ని ఏఐసిసి ఇన్ఛార్జ్ మాణిక్రావు ఠాక్రే గారు, అదేవిధంగా పిసిసి తరఫున మేమందరం మల్లికార్జున్ ఖర్గే గారికి ఈ లేఖను అందించడం ద్వారా శ్రీమతి సోనియా గాంధీ గారిని, శ్రీమతి ప్రియాంక గాంధీ గారిని ఇద్దరిలో ఎవరో ఒకరిని వెసులుబాటును బట్టి, వీలును బట్టి తెలంగాణ హాత్ సే హాత్ జోడో అభియాన్ కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో దేశంలోనే గొప్పగా చర్చించుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాలను రెండింటిని విజయవంతం చేయడం ద్వారా 60 రోజులు ఏకధాటిగా ప్రజలలో మమేకమై ప్రతి ఇంటి తలుపు తట్టి, ప్రతి ప్రాంతంలో పర్యటించి, ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాము. 26 జనవరి రోజు ప్రతి దగ్గర మండల్ లెవెల్లో, మున్సిపాలిటీలో, డివిజన్ లెవెల్లో జాతీయ జెండా ఎగరేయడమే కాకుండా కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరేయడం ద్వారా ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించాలని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. ఈ 60 రోజులు అత్యంత కీలకం.
అక్కడ జరిగిన చర్చలో భాగంగా పీసీసీ కావచ్చు, సిఎల్పి కావచ్చు, క్యాంపెయిన్ కమిటీ చైర్మన్ కావచ్చు, ముఖ్య నాయకులు తలా 30-40 నియోజకవర్గాలు లేదా 40-50 నియోజకవర్గాలలో ఈ హాత్ సే హాత్ జోడో యాత్రను పర్యవేక్షిస్తూ పర్సనల్గా విజిట్లు చేస్తూ నడుస్తూ రాహుల్ గాంధీ గారు ఏ విధంగా అయితే ప్రజలలో విశ్వాసం కల్పించడానికి యాత్ర చేస్తూ కార్యక్రమాలు తీసుకున్నారో ఆ విధంగా కూడా కార్యక్రమాలు తీసుకోవాలని చెప్పి దానికి సంబంధించి పూర్తి స్థాయిలో మళ్ళీ ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ గారితో చర్చించి ముందుకెళ్లాలని నిర్ణయం తీసుకున్నాము. స్థూలంగా రేపు నాగర్ కర్నూలులో జరగబోయే దళిత గిరిజన ఆత్మగౌరవ సభను విజయవంతం చేయాలనేది మొదటి విషయం అయితే, రెండవది ఫిబ్రవరి 6 తారీఖు నుంచి హాత్ సే హాత్ జోడో యాత్రను పెద్ద ఎత్తున ప్రారంభించి అక్కడి నుంచి పార్లమెంట్ నియోజకవర్గాల వారిగా, శాసనసభ నియోజకవర్గాల వారిగా, బ్లాక్ కాంగ్రెస్ వారిగా, మండలాల వారిగా, గ్రామాల వారిగా పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో పని చేయాలని చెప్పి ఇక్కడ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ రెండు కార్యక్రమాలని పూర్తిగా పర్యవేక్షించడానికి పరిశీలకులను నియమించడమే కాకుండా ప్రతి సమాచారాన్ని కిందికి చేరవేసి ఎవరెవరు క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నారో ఆ సమాచారాన్ని కూడా తెప్పించుకొని ఎవరైతే కార్యక్రమాలలో పాల్గొనకపోతే బాధ్యత ఉన్న వాళ్ళను పని చేయకుంటుంటే బాధ్యతల నుంచి తప్పించడము, బాధ్యత ఎక్కడైనా ఇవ్వని ఖాళీలు ఉంటే వాళ్లకు బాధ్యత అప్పచెప్పడము, నియోజకవర్గాల వారీగా సమన్వయకర్తలు నేసి కార్యక్రమాన్ని క్షేత్రస్థాయిలో ముందుకు తీసుకెళ్లడానికి, క్రింది స్థాయికి తీసుకెళ్లడానికి ఈ సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇదే కాకుండా ఇన్ఛార్జ్ గారు మాకు సూచన చేసిండు, సలహా ఇచ్చిండు, ఎవరైనా మాట్లాడవచ్చు బహిరంగంగా, కానీ ఆ మాటలు పార్టీకి నష్టం కలిగించే విధంగా ఉండకూడదు. పార్టీకి నష్టం కలిగించే విధంగా మాట్లాడితే పార్టీ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా పార్టీని బలోపేతం చేయడానికి సూచనలు ఇచ్చు, సలహాలు ఇవ్వచ్చు, అదేవిధంగా కార్యక్రమాలను చేపట్టవచ్చు అని కూడా వారి సందర్భంగా మాకు సూచన చేసిండ్రు. తప్పకుండా మాణిక్రావు గారు, ఠాక్రే గారి నేతృత్వంలో మేమందరం సమన్వయం చేసుకొని చిన్న చిన్న సమస్యలు ఏమన్నా ఉన్నా అధిగమించి పూర్తి స్థాయిలో అవగాహన కల్పించుకొని ముందుకెళ్లాలని చెప్పి సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరం ఉంటాం, అదే మీకు చెప్పింది. పీసీసీ ప్రెసిడెంట్గా, సిఎల్పి నాయకుడిగా, క్యాంపెయిన్ కమిటీ చైర్మన్గా నియోజకవర్గాల వారిగా తిరగాలి అని చెప్పి చర్చ జరిగింది. దాని మీద పూర్తి స్థాయి ప్రణాళికను సిద్ధం చేసుకొని ముందుకెళ్లడం జరుగుతుంది. ఫిబ్రవరి 6 తారీఖు రోజు హాత్ సే హాత్ జోడో యాత్ర మొదలవుతుంది. అది పెద్ద ఎత్తున మొదలవుతుంది. ఆ రోజు జాతీయ స్థాయి నాయకత్వాన్ని ఆహ్వానించడం జరిగింది. అక్కడి నుంచి 60 రోజులు అల్పెరగకుండా అందరు క్షేత్రస్థాయిలో పర్యటన చేయడం జరుగుతుంది.
2-3 ప్లేసులు పోడెం వీరయ్య గారు భద్రాచలం ఆహ్వానించారు, కొంతమంది ఆదిలాబాద్ మిత్రులు ఆహ్వానించారు, కొంతమంది మహబూబ్ నగర్ మిత్రులు ఆహ్వానించారు. ఇది పిఏసీలో చర్చించుకొని లేదా ముఖ్యమైన నాయకులతో చర్చించుకొని ఎక్కడి నుంచి మొదలు పెట్టాలనే నిర్ణయం పార్టీ తీసుకుంటుంది. అధిష్టానం ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. 60 రోజులలో తిరగగలిగిన మేరకు తప్పకుండా తిరగడం జరుగుతుంది. ఎవరు ఎన్ని, ఎవరు ఏ పక్కన తిరగాలనేది ఏఐసిసి ఆదేశాలు ఇస్తుంది. ఆ ఆదేశాల మేరకు అందరం కలిసికట్టుగా పనిచేయడం జరుగుతుంది. డెఫినెట్గా అప్పటి పరిస్థితిని బట్టి పార్టీ నిర్ణయం తీసుకుంటుంది. ఇవన్నీ కూడా ఇప్పటి వరకు ఈ నిర్ణయాలు స్టేట్ ఎగ్జిక్యూటివ్ కమిటీలో తీసుకున్నాం. భవిష్యత్తులో ఇంకేమైనా నిర్ణయాలు తీసుకునేది ఉంటే అది పిఏసీ లెవెల్లోనో, పిఈసీ లెవెల్లోనో, లేకపోతే ముఖ్యమైన నాయకుల మధ్యలో చర్చించుకొని నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. గిరీష్ గోవా మాజీ పిసిసి అధ్యక్షులు ఈ కార్యక్రమం గురించి మీకు కొన్ని విషయాలు చెప్పగలరు.
और पीसीसी प्रेसिडेंट ने आपको सब कुछ सविस्तर में बोला है। ये हाथ से हाथ जोड़ो यात्रा जो है वो भारत जोड़ो यात्रा का एक्सटेंशन है। सो भारत जोड़ो यात्रा में राहुल जी लगभग 3500 kilometres in the different climatic conditions, south में वो क्लाइमेटिक कंडीशन अलग थी, नॉर्थ में तो अलग है। और आपने देखा कि किस ढंग से उसने पूरी देश में चलने का साहस किया है सिर्फ भारत जोड़ने के लिए। सो इसके लिए हमारा पूरा संगठन पूरे देश में राहुल जी के बाद ये यात्रा का जो मैसेज है वो हर घर लेना चाहते हैं। तो ये 2 महीने का हाथ से हाथ जोड़ो यात्रा का लेंथ रहेगा, उसमें पदयात्रा भी हो जाएगी और हाउस टू हाउस विजिट भी हो जाएगा, जिसमें हम हर घर में जाके राहुल जी का जो मैसेज है वो लोगों के पास पहुंचने की कोशिश करेंगे। उसके लिए पीसीसी जो राहुल जी का लेटर है वो इंग्लिश हिंदी में है और वो पीसीसी ने अभी आपके लोकल लैंग्वेज में भी कन्वर्ट करके वो हमारे कैडर को देंगे और cadre house to house move हो जाएगा। उसका उद्देश्य एकमात्र है कि लोगों तक ये मैसेज पहुंचना चाहिए। और अच्छी बात है कि इस पीसीसी ने, पीसीसी अध्यक्ष की जो एक अलग एनर्जी है उसने इस यात्रा को एक अलग लेवल पे लेने के लिए कोशिश किया है और उसका लॉन्चिंग भी बहुत बड़े ढंग से सीनियर लीडर्स देश के आके वो लॉन्चिंग हो जाएगा। और ये पूरी यात्रा हमारे अध्यक्ष टोटल गाइडेंस के अंडर होगी और हमें उम्मीद है कि डिस्ट्रिक्ट प्रेसिडेंट्स की एक मीटिंग उन्होंने अपने डिस्ट्रिक्ट में ऑलरेडी 11 जनवरी को किया है। उसके बाद 17 जनवरी को हर मंडल और ब्लॉक ने एक मीटिंग किया है इसकी तैयारी करने के लिए। तो आज एक्सटेंडेड पीसीसी में ये सब कुछ कर दिया है और इसका अगला जो पार्ट है उसमें यूथ कांग्रेस एनएसवाई एक बाइक रैली होगी और महिला का एक स्टेट लेवल का बहुत बड़ा मार्च होगा।
జాతీయ స్థాయి నాయకుల నుంచి రాష్ట్ర స్థాయి నాయకుల వరకు ప్రారంభ కార్యక్రమంలో అందరూ ఒకే వేదిక మీద పాల్గొంటారు. ఆ తర్వాత వెసులుబాటును బట్టి, నాయకులు ఇచ్చే సమయాన్ని బట్టి వివిధ ప్రాంతాలలో వాళ్ళ పర్యటనలు ఉంటాయి. ప్రధానంగా ఇందులో PCC, CLP, campaign committee chairman గారు ఎక్కువ బాధ్యత పోషిస్తారు. మిగతా పార్లమెంట్ స్థాయి నాయకులు కానీ, లేకపోతే శాసనసభ స్థాయి నాయకులు కానీ, ఇతర ముఖ్యమైన నాయకులు సమయం ఇస్తే వాళ్ళను కూడా పూర్తి స్థాయిలో పార్టీ వాళ్ళ సేవలను వినియోగించుకుంటుంది. గ్రామ గ్రామాన వాళ్ళు ఏ రకంగా యాత్ర చేస్తాను, పాదయాత్ర చేస్తా అంటే పాదయాత్ర చేపిస్తాం, డోర్ టు డోర్ చేస్తా అంటే డోర్ టు డోర్, వాళ్ళందరి నుంచి కూడా ఎవరెవరు ఎంత సమయం ఇస్తారో ఏఐసిసికి సమాచారం ఇవ్వమని చెప్పారు. అది సంప్రదింపుల స్థాయిలోనే ఉంది. భవిష్యత్ కార్యాచరణను మీకు పూర్తి వివరాలతో ఇవ్వడం జరుగుతుంది.
పిసిసి, సిఎల్పి ఇద్దరు కలిసి
కలిసినప్పుడు కలుస్తాం. ఇప్పుడు అసెంబ్లీ నడుస్తుంది అనుకోండి, బడ్జెట్ ఉందనుకోండి, కొన్ని రోజులు సిఎల్పి గారు తెలంగాణ శాసనసభలో బడ్జెట్ సమావేశాల్లో పాల్గొనాల్సి వస్తుంది. మళ్ళీ మీరు చూసారా పిసిసి అధ్యక్షుడు నడుస్తుంటే మళ్ళీ సిఎల్పి రాలేదని మీరు మళ్ళీ కొత్తదోటి పెట్టాలనే ప్రయత్నాలు చేయకండి. ఓపెనింగ్ రోజు మ్యాక్సిమం లీడర్షిప్ ఉంటుంది. మిగతా సమయంలో నాయకుల వెసులుబాటును బట్టి, అవసరాన్ని బట్టి ఆయా ప్రాంతాలలో నాయకులు పాల్గొనడం జరుగుతుంది. రాష్ట్రమంతా పిసిసి అధ్యక్షుడు తిరగడు, రాష్ట్రమంతా సిఎల్పి తిరగడు, రాష్ట్రమంతా క్యాంపెయిన్ కమిటీ చైర్మన్ తిరగడు. 60 రోజులు తిరిగినా కూడా రాష్ట్రమంతా తిరగలేము. 60 రోజులలో ఎంత మేరకు తిరగగలమో అంత మేరకు తిరుగుతాము. అవసరం అనుకున్న పెద్ద ప్రోగ్రాం ఉన్నప్పుడు అందరం కలిసి ఉంటాము. ఓ సందర్భం వచ్చినప్పుడు సింబాలిక్గా నడవాల్సి వస్తే మీలాంటి అపోహలు సృష్టించే ప్రయత్నం చేస్తే అపోహలను తొలగించడానికి కొన్ని ప్రయత్నాలు చేస్తాం.
కొన్ని రోజులుగా కూడా పిసిసి అధ్యక్షులు revanthreddy రాష్ట్రం మొత్తం పర్యటన చేస్తున్నారు. కానీ
ఎవరు చెప్పిండ్రు? నువ్వే అనుకుంటావు, నువ్వే అడుగుతావా? ఏంది
ఖాళీ ఉన్న పిసిసి ప్రకటించారు సార్,
చెప్పిండ్రు కదా, ఏఐసిసి జనరల్ సెక్రటరీ గారే చెప్పిండ్రు సమావేశంలో, ఓపెన్గా మైక్లోనే చెప్పిండ్రు కదా, మీకు సమాచారం ఉండొచ్చు కదా. 4-5 రోజుల్లో ఖాళీ పిసిసి డిసిసి అధ్యక్షులు నేస్తామని చెప్పి వారు స్పష్టంగా చెప్పడం జరిగింది. అందరినీ సంప్రదిస్తున్నారు. నాకు తెలిసి మ్యాక్సిమం 1 వీక్ 10 డేస్లో ఫిబ్రవరి 6 లోపల ఈ కొత్త డీసీసీల నియామకం కూడా జరిగిపోతుంది.
ఈ కొమ్మరెడ్డిని సస్పెండ్ చేయాలని కూడా ఒక
డిమాండ్ చేసినట్టున్నారు కదా, ఏమన్నా జరిగింది?
ఎవరు ఏ పేపర్ వాళ్ళు? మా నాయకులు చేసింది నాకు తెలియదు, కానీ మరి ఎవరైనా పేపర్ వాళ్ళు చేస్తే
ఇప్పుడు రాష్ట్ర సీనియర్ నాయకుల మధ్యలో ఉన్నటువంటి మనస్పర్ధలు అనేవి తొలగిపోయినట్టేనా, లేకపోతే దాన్ని ఇప్పుడు దాంట్లో పార్టీ ప్రోగ్రామ్ పార్టీదే ఉంటుందా?
మీకేమనిపిస్తుంది?
మీరు చెప్తే తెలుసుకుందాం.
నీకెట్లా అనిపించింది 3-4 రోజులల్లా?
మీరు చెప్తే తెలుసుకుంటా సార్.
మేము చెప్పడం కాదు,
నా సొంత అభిప్రాయం కాదు కదా, మీరు చెప్తే
మీకు అనిపించింది చెప్తే అది కరెక్టో కాదో నేను చెప్తా.
ఓకే, అది మీరు చెప్తారు.
Okay, thank you. Any doubt? Thank you.